DARSI పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నాగాయలంక కృష్ణానది తీరాన రామలింగేశ్వర స్వామి గుడి వెనక నదిలో పాములు కనిపించాయి. ప్రతి సంవత్సరం ఈ కార్తీక మాసంలో ఇలా కనిపిస్తాయి అంటున్న స్థానికులు.
ఇవి ఆడుకుంటున్నాయి. ఇక పైకి రావా? పనికి రావా? కొంత మటుకేనా? ఇప్పుడు మనం కిందకి దిగితే ఏదన్నా అవుతుందా? కిందకి దిగితే ఏమన్నా అవుతుంది? ఏం చెయ్యి అయ్యి మనల్ని ఆటలు ఆడుతున్నాయి.
నిన్న.